తెలుపుదామురా. వెయ్యర దరు వెయ్యరా, డప్పుల దరు వెయ్యరా, ఊరు వాడ కదలాలి సోదరా, మన చంద్రన్న విజయాలు తెలుపుదామురా. అయ్యారే అయ్యా, అయ్యారే అయ్యారే అయ్యా, అయ్యారే అయ్యారే అయ్యా, అయ్యారే అయ్యారే అయ్యా, అయ్యారే అయ్యారే అయ్యా. నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పనకు, ఉపాధి కల్పనకు, ఉపాధి కల్పనకు, నిరుద్యోగి భృతి కింద 3000 ఇవ్వాలని, 3000 ఇవ్వాలని, 3000 ఇవ్వాలని, అందరికీ ఉపాధి కల్పించి తీరాలని, అందరికీ ఉపాధి కల్పించి తీరాలని, సాగుతున్న కూటమికి జైపెట్టి సాగాలి.
దయచేసి ఎవరు కూడా కుర్చీలలో నిలబడవద్దు, దయచేసి కూర్చోవాలా. ఎనిపక్క మీకు వెనుక పక్క లక్షలాదిగా ప్రజలు ఉన్నారు. వాళ్ళకు ఈ మన నాయకులు కనపడాలంటే మీరు దయచేసి ఈ సభ విజయవంతమయ్యేదాన్ని మీరంతా దయచేసి కూర్చోవాలి. దయచేసి తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ కార్యకర్తల ముగ్గురికి సవినయంగా విజ్ఞప్తి చేసేది ఒకటి, దయచేసి మీరు కుర్చీల నుంచి దిగవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. వెనక వైపు ఉన్న వారికి కనపరాదు, దయచేసి మీరు సహకరించవలసిందిగా విజ్ఞప్తి.
Thank you రాజు గారు. కూటమి ప్రభుత్వ విజయాలు చాలా చక్కగా వివరించారు.
సోదరులారా దయచేసి కూర్చోండి మా, కూర్చోవాలా, ఇంకా చాలా టైం ఉంది, దయచేసి కూర్చోండి. అదేవిధంగా టెక్నీషియన్స్ కూడా విజ్ఞప్తి, కూలర్స్ ఆన్ చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
3 minutes ఆపద్దు. ఇప్పుడు సూపర్ 6 సూపర్ హిట్ అనే ఒక గేయాన్ని మీ ముందు ప్రదర్శిస్తున్నారు.
హలో, మన కుర్చీల్లో ఏర్పాటు చేసినటువంటి ఫ్లాగ్స్ ఏవైతే ఉన్నాయో ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు వేదిక మీదకి వచ్చినప్పుడు అందరం కూడా ఫ్లాగ్స్ ఊపుతూ స్వాగతం పలకవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అన్నా బ్రహ్మమన్నా 3 minutes. ఇప్పుడు సూపర్ 6 సూపర్ హిట్ అనే ఒక పాటని మీ ముందు నృత్య ప్రదర్శన చేస్తున్నారు తిరుపతికి చెందిన ట్వీజ్ డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ వారు. దీనికి కొంతమందికి క్రెడిట్స్ చెప్పాలి. దేవకోటి అభిరామ్ గారు మీకు క్రెడిట్స్. అదేవిధంగా ఈ పాటకి సహకరించిన అందరికీ ఒకసారి ఇది చేసుకుంటూ దీన్ని రచించింది నరసింహప్రసాద్ పంతగాని. ఈ పాట మీ ముందు. Thank you. పాడమా.
గత రాక్షస పాలనను ఛేదించి ఇచ్చిన మాట ప్రకారం అభివృద్ధి సంక్షేమాల సమన్వయంతో ప్రజలను సమగ్రంగా పరిపాలిస్తూ సూపర్ 6 పథకాలను సూపర్ హిట్ చేసుకుంటున్న శుభతరుణంలో
ఊరు వాడ పల్లె పల్లె ఇళ్లలో సూపర్ సిక్స్. మా పేదవాళ్ళ కళ్ళలో వెలుగు నింపెరా సూపర్ సిక్స్. అవ్వాతాతలకైనా అన్నదాతలకైనా ఉన్నాయి సూపర్ సిక్స్. నిరుద్యోగులకైనా విద్యార్థులకైనా వసతి సౌకర్యం సూపర్ సిక్స్. మాట ఇచ్చి నిలిచినాడు మన అన్న chandrababu. హిట్టు హిట్టు హిట్టురా సూపర్ సిక్స్ హిట్టురా, చెయ్యే పటి డబ్బే కొట్టి దండనక ఆడరా.
నారాయణ స్వామి బాబు నా దిక్కు చూడండి మా.
హిట్టు హిట్టు హిట్టురా సూపర్ సిక్స్ హిట్టురా, చెయ్యే పటి డబ్బే కొట్టి దండనక ఆడరా.
నారాయణ స్వామి బాబు నా దిక్కు చూడండి మా, చెయ్యెత్తండి పైకి.
డబ్బు చేత లేదని చదువు మాపి పిల్లల్ని పనికి పంపి బాధపడిన తల్లులెందరో. విసిగి విసిగి వేసారిన ప్రతి సమస్యని వెతికి వెతికి వేటాడెను నారా బెప్పులి. మనసు మనసు మురిసిపోయే సూపర్ సిక్స్ తో కనిన కలలు నిజమయ్యెను సూపర్ సిక్స్ తో. పని మనమే తీరుగా తను నడిచినాడురా. చంద్రన్న తోడు ఉంటే మనకు తిరుగులేదురా. హిట్టు హిట్టు హిట్టురా సూపర్ సిక్స్ హిట్టురా, చెయ్యే పట్టి డబ్బే కొట్టి దండనక ఆడరా. హిట్టు హిట్టు హిట్టురా సూపర్ సిక్స్ హిట్టురా, చెయ్యే పట్టి డబ్బే కొట్టి దండనక ఆడరా.
గ్యాంగ్వేలో ఉన్న ఆటోలను దయచేసి పక్కన తీయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాను. మీరు పక్కన పెట్టుకోండి అమ్మా, వచ్చే వారికి చాలా అసౌకర్యంగా ఉంది. దయచేసి అక్కడ ఉండే వాలంటీర్స్ ఆ వాహనం పక్కన తీసుకుపోయేదానికి చెప్పండి. వాళ్ళకు వాహనం పక్కన పెట్టమని చెప్పి అన్లోడ్ చేయమని చెప్పండి. అన్ని కంపార్ట్మెంట్లలో మంచినీరు మజ్జిగ అందుబాటులో ఉన్నాయి. వాలంటీర్లు వాటన్నిటిని కూడా ఎప్పటికప్పుడు గమనిస్తూ అందరికీ కూడా అందజేస్తుందిగా విజ్ఞప్తి. ఎక్కడైనా కూడా మంచినీరు కానీ మజ్జిగ కానీ అయిపోతే వెంటనే సమాచారం అందజేసి ఆ ప్రాంతానికి మంచినీరు మజ్జిగ పంపించడం జరుగుతుంది. అలాగే అన్ని కంపార్ట్మెంట్లలో కూడా వైద్య బృందాలు అందుబాటులో ఉన్నాయి.
హలో,
ఎవరికైనా కూడా అస్వస్థత ఏర్పడితే వారి దృష్టికి తీసుకోకపోతే చికిత్స చేయడం జరుగుతుంది.
మైక్ వాళ్ళు కొద్దిగా సహకరించాలి.
అలాగే 3 ప్రాంతాల్లో స్టేజీ కుడివైపున, ఎడం వైపున, స్టేజీకి వెనకాల వైద్య బృందాలు, వైద్య శిబిరాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరికైనా కూడా అనారోగ్యానికి గురైతే వైద్యుల దగ్గరికి తీసుకొని పోవాల్సిందిగా వాలంటీర్లకు, పోలీసు వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అలాగే మరి కొద్దిసేపట్లో మన నాయకులు సభ వేదిక మీదకి రావడం జరుగుతుంది. వారు వచ్చినప్పుడు మన అన్ని చైర్లలో 3 పార్టీలకు సంబంధించిన జెండాలు పెట్టడం జరిగింది. వారు సభా వేదిక మీదకి ఎక్కిన వెంటనే వారికి ఘన స్వాగతం పలుకుతూ జెండాలు ఊపవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. విష్ణు ఒక పాట పెట్టండి. విష్ణు మంచిది, ఊపొచ్చేవాడు పాట పెట్టు.
దేశమేగినా ఎందుకాలిడినా నడవరా నవ్యాంధ్ర రూపశిల్పి చంద్రన్న బాటలో నిలుపరా నీ రాష్ట్ర ఘన కీర్తి చరిత్ర పుటలో. దళపతి పసుపు గడపల ఛత్రపతి ధర్మం కోసం పోరాడే నీ ఆశయం ఈ రాష్ట్రం మొత్తం నీడై కాచే ఆకాశం. మళ్ళీ నీదే కావాలంటూ పాలనం జనసంద్రం మొత్తం ఒకటై చేసెను సంతకం. ఆంధ్రుల కోసం నువ్వు తిప్పిన మీసం మాలోన ఉరిమింది నీ స్ఫూర్తి గళం. అందరి కోసం నువ్వు చేసే యుద్ధం నీ వెంటే నడిచింది ఈ తెలుగు దళం.
నారాయణ స్వామి శ్రీకాంత్, మీరు వైర్లెస్ సెట్ ఆన్ చేసి ఒకసారి మాట్లాడండి మాతో, లేదంటే ఫోన్ అన్నా చేయండి. రవినాయనకో సూర్యప్రకాష్కో బ్రహ్మంకో చేయండి అమ్మా.
దయచేసి కూలర్స్ పైన ఎక్కద్దండి, మా కూలర్స్ పైన ఎక్కద్దండి. దయచేసి కూలర్స్ పైన సౌండ్ సిస్టమ్ దగ్గర ఎక్కద్దండి, దిగాలి అన్నా ప్లీజ్. దయచేసి సహకరించాలి. కూలర్స్ పైన ఎవరు ఎక్కద్దు.
చీకటి మూకల దోపిడి దౌర్జన్యాలెన్నాళ్ళు, పాలక సైకో చేతిలో రాపిడి ఎన్నేళ్ళు, ఈ ప్రజలందరి అండగా కదిలొచ్చెను లోకేశు, మీ యువనేతకు తోడుగా చూపరని జోషు.
యువగళం యువగళం గర్జించెను మేరీ నవగళం, యువగళం యువగళం చూపిద్దాం రండి జనబలం.
దేవా తొమ్మిది రత్నాలు ఏమైపోయాయి? ఆనాడిచ్చిన హామీలు ఎక్కడ చచ్చాయి? ఎయిడెడ్ స్కూళ్లకు ఎసరెట్టి చదువును చంపారు. ఉద్యోగాలే లేకుండా యువతను ముంచారు.
కొత్తగా రాదే కంపెనీ ఎవ్వరికీ పాపం, ఉన్నవి కూడా ఊడెగా ఎందుకు ఈ శాపం? యువశక్తినే ముంచారుగా గంజాయి మత్తుల్లో, ఎన్నాళ్ళురా ఎన్నేళ్ళురా కళ్ళెదురుగానే సాగే మోసం. యువగళం యువగళం గర్జించెను మేరీ నవగళం, యువగళం యువగళం చూపిద్దాం రండి జనబలం.
కల్చరల్
దయచేసి ముందు
హలో హలో
టీం తరపున మీ అందరికీ అభినందనలు తెలియజేసుకుంటున్నాం.
గ్యాలరీలో ఉన్న వాళ్ళందరూ కూడా కూర్చోవాలి. దయచేసి అన్న కూర్చోండి ప్లీజ్.
సమయం తక్కువ ఉంది, మా అందరూ రెడీగా ఉండండి.
ముందు గ్యాలరీలో ఉన్న వాళ్ళందరూ కూడా దయచేసి కూర్చోవాలి. మన ముందు వాళ్ళు నిలబడితే మనకెంత అసౌకర్యంగా ఉంటుందో, మనం నిలబడితే కూడా మన వెనకమాల వాళ్ళకి అంతే అసౌకర్యంగా ఉంటుంది.
ఇప్పుడు సరోజమ్మ కళాబృందంచే ఒక హాస్య నాటిక సూపర్ 6 మీద
దయచేసి అందరూ కూర్చోవాలి ప్లీజ్. కూలర్ల మీద కూడా ఎవరు ఎక్కొద్దు.
అందరూ చూసి ఆనందించాల్సిందిగా మనవి చేసుకుంటున్నాం.
దయచేసి కూలర్ల మీద ఎక్కిన వాళ్ళు కూడా దిగాలి, కుర్చీల మీద ఎక్కిన వారు కూడా దిగాలి.
Thank you sir. ఇక్కడ విచ్చేసినటువంటి ప్రజలందరికీ కూడా మరొకసారి కళాభినందనలు తెలియజేస్తున్నా.
ఎంతో క్రమశిక్షణతోటి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది.
జై తెలుగుదేశం. అమ్మ అందరూ ఒకసారి గట్టిగా జెండాలు లేపాలి. జై తెలుగుదేశం.
దయచేసి అర్థం చేసుకోవాలి.
ఓకే, ఇప్పుడు ఒక మంచి హాస్య నాటిక కోయదొర అనేటువంటి నాటికతో మా కళాకారులు మీ ముందుకు వస్తున్నారు. సరోజమ్మ కళా బృందం మీ ముందుకు వచ్చినందుకు మీరందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి.
వేదికను అలంకరించే పెద్దలకు కూడా విజ్ఞప్తి,
ఓకే,
హలో.
మీ మీ ఎవరెవరు ఎక్కడ కూర్చోవాలనే దానిపైన కుర్చీలకు పేర్లు కూడా రాయడం జరిగింది.
హరహర శంభో సద్గురుదేవ, హరహర శంభో సద్గురుదేవ, ఏడుకొండల వెంకటేశుడ, వేములవాడ రాజన్న, శ్రీశైలం మల్లన్న, టింగ్ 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 టింగ్.
ఎవరికి కేటాయించిన కుర్చీలలో వారు ఆసీనులు కావాల్సిందిగా సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అంబ బలుకు జగదంబ బలుకురా, అంబ బలుకు జగదంబ బలుకురా, కంచిలో ఉండే కామాక్షి బలుకు, మధురలో ఉండే మీనాక్షి బలుకు, టింగ్ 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 టింగ్.
దయచేసి కూలర్ల మీద నుంచి దిగాలి.
జరిగేది చెప్తాను, జరగబోయే చెప్తాను, ఉన్నది ఉన్నట్టు చెప్తాను. రండి తల్లి, మీలో ఎవరికైనా సమస్యలు రండి. మీలో ఎవరైనా భర్తలు కొట్టారండి, లేదు భర్తనే భార్య కొట్టారండి, అన్నీ తెలుసు నాకు. జరిగేది చెప్తాను, జరగబోయేది చెప్తాను. అరే ఏందబ్బా, ఒక గంట నుంచి ఊరంతా తిరుగుతానే ఉన్నాను, ఎవరే కానీ మన దగ్గరికి జాతకం చూపించుకోవడానికి అంతరం వేసుకోవడానికి రావట్లేదే.
దయచేసి మూడో కంపార్ట్మెంట్ లో ఉన్న జనసేన, తెలుగుదేశం పార్టీ, బీజేపీ కార్యకర్తలకు సవినయంగా చేతులెత్తి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అదే 2 సంవత్సరాల కిందట ఈ ఊరికి వచ్చింటే ఆ మల్లక్క, ఆ సుబ్బక్క, ఆ నారమ్మ, ఆ నారాయణమ్మ, స్వామి నా జాతకం చూడు, స్వామి నా జాతకం చూడు చెప్పేసి ఒకరు ఒకరు నిలబడేవారే.
కుర్చీలలో నుంచి ఆ బ్యారికేడ్ల మీద నుంచి దిగవలసిందిగా విజ్ఞప్తి. వెనుక పక్క లక్షలాది మంది మన సోదర సోదరీమణులంతా కూడా కూర్చోవడం జరిగింది.
అరే ఏమైందబ్బా ఈ ఊరలకి?
మీరు కుర్చీల పైన నిలబడితే వెనక ఉన్న వారికి ఏమీ కనపడదు.
మొత్తానికి ఏదో జరిగింది. అసలు ఏం జరిగిందో అనేది తెలుసుకుందాం.
ఇది మనందరి బహిరంగ సభ. ఈ బహిరంగ సభను విజయవంతం క్రమశిక్షణతో విజయవంతం చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. దయచేసి ఆ బ్యారికేడ్ల మీద ఉన్న సోదరులందరికీ కూడా మీకు చేతులెత్తి దండం పెడతా ఉన్నాం. దయచేసి కూర్చోవాల్సిందిగా విజ్ఞప్తి.
దయచేసి మీరు కుర్చీల నుంచి కిందికి దిగితేనే వాలంటీర్స్ నిలబడకుండా మన సోదరులందరినీ కూడా కూర్చోమని చెప్పండి అమ్మా.
టింగ్ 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 టింగ్. అమ్మా తల్లి, నీ లక్ష్మీ రేఖ, నీకు అదృష్ట రేఖ చాలా అద్భుతంగా ఉందమ్మా. ఆ అదృష్ట రేఖ, ఆ లక్ష్మీదేవి నీ ఇంటికి రావాలంటే నా దగ్గర 3 ముఖాల పురికాయ ఉందమ్మా. ఒక తాయిత్త కడతా, లక్ష కాదు, ఏమి కాదు, కోట్లు కాదు. 10 మంది కలిసి టీ తాగలేదు పోతుంది, 10 మంది కలిసిన తోట టిఫిన్ చేయలేదు పోతుంది. ఒక 550 రూపాయలు అవుతా చూడు తల్లి.
నువ్వు బాగుండవు స్వామి.
ఏమ్మా?
నీ అంతరాలు కట్టించుకునేదంతా గతంలో 2 సంవత్సరాల క్రితం నీ దగ్గర అంతరాలు కట్టించుకున్నటువంటి పరిస్థితి.
అదేనమ్మో, ఆగమ్మా ఆగో. పోయిన సంవత్సరము ఈ అమ్మ ఏం పడింది తెలుసా రామలక్ష్మి? ఏమనింది? స్వామి నాకు నలుగురు పిల్లలు ఇంట్లో, వాళ్ళని బడికి పంపించి ఫీజులు కట్టుకొని చదివించుకోవడం చాలా ఇబ్బంది అవుతుంది స్వామి అని చెప్పింది. స్వామి నాకు మొగుడు లేరు స్వామి, ఒక్కదాన్నే నలుగురు పిల్లల్ని ఎట్లా సాకాలా అని చెప్పేసి బాధపడితే అప్పుడే నేను సంతోషంగా ఉన్నానంటావేటమ్మా?
అక్కడ దాకే వస్తున్నాను స్వామి. గతంలో నేను అంతరాలు వేయించుకున్నానా?
అవు.
కానీ ఇప్పుడు అప్పుడు అంతరం వేయించుకున్నాం, ఇప్పుడు అంతరాలు అవసరం లేదు. మా కూటమి ప్రభుత్వం, మా గౌరవనీయులు నారా ముఖ్యమంత్రి chandrababu naidu సార్ గారు మాలాంటి మహిళల కోసం, నాకు నలుగురు పిల్లలు, నాకు భర్త లేరు, నా నలుగురు పిల్లలను చదివించుకోవడానికి ఈరోజు మరి ఎంతో ఆనందం. తల్లికి వందనం అనేటువంటి పథకం కింద,
ఎట్లా మీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీ chandrababu naidu గారు తల్లికి వందనం అనే పథకం పెట్టినారా?
అవును, తల్లికి వందనం పథకం పెట్టి నా నలుగురు పిల్లలకి ఇప్పుడు సంవత్సరానికి ఒక్కొక్కరికి 15,000 రూపాయలు చొప్పున రావాలి కదా, నలుగురికి 60,000 రూపాయలు వస్తుంది.
ఆహా,
కానీ ఈ సంవత్సరం నా పిల్లల నలుగురికి 52,000 రూపాయలు నా అకౌంట్లోకి వచ్చేసింది.
మరి మిగిలిన దుడ్లు ఆడిపోయినాయమ్మా.
ఎక్కడికి పోలేదు.
దయచేసి ఆ ఏదైతే సౌండ్ సిస్టమ్ ఉందో బ్రదర్, సౌండ్ సిస్టమ్ పైన ఉన్న వాలంటీర్స్, వాళ్ళ నడిమిలో ఉన్న వాలంటీర్స్ అక్కడికి వెళ్ళి ఆ సౌండ్ సిస్టమ్ మీద నిలబడుకున్న అతన్ని కిందికి దించండి, అతను దించండి.
ఆ మిగిలిన 88,000 రూపాయలు స్కూల్ యాజమాన్యానికి, నా పిల్లలు చదువుతున్నటువంటి స్కూళ్ళల్లో అక్కడ ఖర్చుల నిమిత్తం మా పిల్లల బాగోగులు ఉండాలి కదండి, అక్కడ స్కూల్ మెయింటెనెన్స్ ఉండాలి కదా.
ఆ సౌండ్ సిస్టమ్ కాడ అందరూ ఇద్దరు వాలంటీర్స్ నిలబడుకోండి, అతను దించండి,
వీటి కోసం తల్లికి వందనం పథకం కింద నా పిల్లలకి డబ్బులు వేసాను.
ఆహాహా, ఎట్లెట్లా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చదువుకునే పిల్లల కోసం తల్లికి వందనం అనే పథకం ద్వారా ఒక్కొక్క విద్యార్థికి వచ్చేది 15,000 రూపాయలు బ్యాంక్ అకౌంట్కి వేసినారు తల్లి.
దిగమని చెప్పండి. తర్వాత ముందు ఉండే వాళ్ళంతా అక్కడ ముగ్గురు వాలంటీర్స్ నిలబడుకోండి. దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాం, సౌండ్ సిస్టమ్ గారు కానీ అదేవిధంగా
ఓ అంటే ఇప్పుడు నా సాహిత్య కానీ నా యంత్రాలు కానీ నీకేం పని చేయదంటున్నావమ్మా?
నీ అంతరంతో నీ తాయితో పని లేదు.
మనకి లైటింగ్స్ ఉన్న పోల్స్ కాడ కానీ మీరు దాన్ని ఎక్కడం వల్ల ఇబ్బంది ఉంటుంది.
ఏమా బడికి బయలుదేరావా?
దయచేసి మీరు సహకరించండి.
స్కూల్కి పోతున్నావా?
కూలర్స్ దగ్గర కూడా అదే విధంగా మార్కెట్ల మీద నిలబడుకోవద్దండి.
ఆగమ్మా ఆగమ్మా, చూసినారమ్మా, ఆ పాప స్కూల్ పోతంటే
కూలర్స్ కాడ
వాటి మీద ఎక్కితే పనిచేయవు.
వాళ్ళమ్మ ఎక్కడైనా అమ్మా కుట్టు సంచి తీసుకున్నావా, అమ్మా యూనిఫామ్ వేసుకున్నావా, అమ్మా నోట్స్లో పుక్కలన్నీ పెట్టుకున్నావా అంటారు.
దయచేసి సహకరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. ఏదైతే మహిళల గ్యాలరీ ఉందో అయిన తర్వాత మిగతా వాళ్ళందరినీ కూడా వాలంటీర్స్ ఈ నడి మీద వాళ్ళందరినీ క్లియర్
నువ్వేనమ్మా నీ బిడ్డకు ఆధార్ కార్డు తీసుకున్నావని చెప్తున్నావు.
నువ్వెప్పుడో ఇంత విభూది వేసుకొని కొండల్లో హిమాలయ ప్రాంతాల్లో తపస్సు చేసుకున్నావని మా ఆంధ్ర రాష్ట్రం గురించి నీకేం తెలుస్తుందయ్యా?
చేసి అందరినీ ఆసీనులు అవ్వమని చెప్పండి. కుర్చీలు లేకపోతే వెనకానున్నా ఇంకా, ఎందుకంటే వేలాది మంది ఇంకా వెనకానే ఉన్నారు, వాళ్ళకు కూడా కనపడాలి.
మా మహిళల కోసం మా కూటమి ప్రభుత్వం స్త్రీ శక్తి పథకం కింద ఆడవాళ్ళు ఎక్కడికి వెళ్ళాలన్నా చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు, నాలాంటి పిల్లలు, చదువుకునేటువంటి పిల్లలకి, వృద్ధులకి బస్సు ఎక్కడికి ఎక్కడికి కావాలన్నా ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చారు.
లెఫ్ట్ సైడ్ అందరినీ కూర్చోబెట్టండి దయచేసి. వాలంటీర్స్ లెఫ్ట్ సైడ్ అందరూ కూర్చోవాలన్నా ప్లీజ్ అన్నా, రిక్వెస్ట్ అన్నా. మీరు వెనకాన వందలాది వేలాది మంది వెనకాన ఉన్నారు, మీ వెనకాన ఉన్నారు, దయచేసి వాళ్ళకు కూడా కనపడాలి. మూడు పార్టీల నాయకులు సహకరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ వాలంటీర్స్ మీరు గ్యాలరీస్ లోకి వెళ్ళి అందరినీ కూర్చోబెట్టండి.
అంటే మహిళలకు ఆధార్ కార్డు బస్సులో చూపిస్తే రాష్ట్రం మొత్తం ఎక్కడైనా తిరగడానికి ఉచిత ప్రయాణం అంటావా?
నడిమిలో ఉన్న గ్యాలరీ వాలంటీర్స్ మీరందరూ కూడా వాళ్ళందరినీ కూర్చోబెట్టండి.
ఆహాహా, సరే సర్లే ఓమో, మీరు కాకపోతే నాకు ఎంతో మంది బాధలు ఉన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళు
ఓ వెళ్ళవయ్యా వెళ్ళు.
రిక్వెస్ట్ చేస్తున్నాం మూడు పార్టీల నాయకుల్ని కార్యకర్తల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరు ముందర నిలబడుకుంటే వెనక నుండే వాళ్ళకి కనపడదు.
దొరకకపోతారు, నేను చూస్తాను. హరహర శంభో సద్గురుదేవ, హరహర శంభో సద్గురుదేవ, ఏడుకొండల వెంకటేశ్వర వేములవాడ రాజన్న శ్రీశైలం మల్లన్న టింగ్ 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 టింగ్.
లెఫ్ట్ సైడ్ దయచేసి డయాస్ ఎదురుగా ఉన్న ఏదైతే రెండో గ్యాలరీలో నిలబడుకున్నారు కూర్చోవాలి ప్లీజ్, అందరూ కూర్చోవాలన్నా సహకరించండి.
ఇదిగో ఇక్కడ ఎవరో మహిళ ఒంటరిగా కనపడుతుంది.
ఇది మన మీటింగ్,
ఇలాంటి వాళ్ళు దొరికితే మనకు కూడా ఏమైనా గిట్టుబాటు అవుతుంది. కానీ బాగా ఆడుతున్నారు మొత్తానికైతే.
మూడు పార్టీల మీటింగ్, మీరు అందరూ కూడా సహకరించాలి.
అది ఇది క్రాస్ అవుతున్నారు. సరే అమ్మా, నమస్కారం నమస్కారం.
నమస్కారం దొరా.
ముందుకు రమ్మా. ఇట్లా చాలా ఇబ్బందుల్లో ఉన్నట్టుండవు, చాలా పేదరికంలో ఉన్నట్టుండవు తల్లి. ఇదిగో నా దగ్గర అంతరం వేయించుకుంటే నీ అదృష్టం అట్లా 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 తిరిగిపోతుంది తల్లి.
అవును దొరా.
ఏది ఒకసారి చేయి దాపమ్మా, చేయి దాప అమ్మా తల్లి. తల్లి, చేయి ఎవరికి చూపబోకుమా, చేయి ఎవరికి చూపబోకుమా, నాకు పామును కొట్టబోకు, నాగ దేవత ఇంటి దేవత. టింగ్ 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 టింగ్. జరిగే చెప్తాను, జరగబోయే చెప్తాను, ఉన్నది ఉన్నట్టు చెప్తాను. నువ్వు చాలా బాధల్లో ఉన్నట్టుండవమ్మా. ఇదిగో నేను గాని ఒక తాయితీ వేశానంటే నీ బాధలన్నీ తీరిపోతాయి తల్లి.
అవును దొరా. ఆహాహా. ఏం తాయెత్తు దొరా అది?
అదే చాలా పెద్ద తాయితీ, కానీ నీకేం బాధలుంటే చెప్పమ్మా.
అయ్యో దొరా, ఒకప్పుడు ఉండేది మాకు బాధలు, ఇప్పుడు అట్లాంటి బాధలు ఏమీ లేవు దొరా.
నీకు ముందుగానే భర్త లేడంటావు, ఎవరు లేరు స్వామి నాకు ఆధారముగా అని చెప్పేసి బాధపడతా అంటున్నావు చెప్పితివి. మళ్ళీ ఇప్పుడే నాకేం భయం లేదంటావు కదమ్మా నువ్వు.
ఒకప్పుడు బాధపడేటోళ్ళము దొరా, ఇప్పుడు అట్లాంటి బాధలు ఏమీ లేవు. ఎన్టీఆర్ భరోసా పథకం ద్వారా మాకు మా కూటమి ప్రభుత్వము నెల నెల మాకు అకౌంట్లకి 4000 పింఛను వచ్చేటట్లు చేస్తుంది. మాకే కాదు, చేనేత వృద్ధులకు, వితంతులకు, చర్మకారులకు వీళ్ళందరికీ 4000 పింఛను వస్తుంది.
అనంతపురం జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వెంకట శివుడు యాదవ్ గారు ఎక్కడున్నా కూడా డయాస్ మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అదే విధంగా వికలాంగులకు నెల నెల 6000. ఆ విధంగా
మంచిగా చెప్పినామ్మా. అంటే ఎట్లంటావు, ఇంతకుముందు 2000 రూపాయలు ఉన్న పింఛను 6000 రూపాయలకు పెంచినారు. తర్వాత 4000 రూపాయలు వికలాంగులకు 6000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది.
అవును
సరే సరే, మీతో కాకుండా ఇక్కడ రైతులు ఉన్నారు.
అవును.
ఏమయ్యా రైతు సోదరులారా, జరిగే చెప్తాను, జరగబోయే చెప్తాను.
నమస్కారం స్వామి.
ఆదివారము అమాసనాడు, ఆదివారము అమాసనాడు, ఎర్ర కుంకుమ తెచ్చిన వంటి నాలుగు మూలల రతి పోస్తాను, నాలుగు మూలల 40 పెట్టు, మధ్యలో 180 పెట్టు. టింగ్ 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 టింగ్.
బాగుంది స్వామి, 4 మూల 40 పెట్టమంటావు, మధ్యలో 180 రూపాయలు పెట్టమంటావు.
రైతులకి మీ నైనా మీరు చాలా అవస్థల్లో ఉంటారు, వ్యవసాయంతో ఇబ్బంది పడుతూ ఉంటారు.
ఇవన్నీ మాకేమొద్దు స్వామి. ఇప్పుడు
మీరు నాతో ఒక తాయితీ కట్టుకోండి, నా ప్రభుత్వం చూపిస్తాను మీకు.
మీరు చెప్పేది కూడా వాస్తవమే స్వామి. ఇప్పుడు ముఖ్యమంత్రి నారా chandrababu naidu వచ్చిన తర్వాత హంద్రీనీవా ద్వారా మన కర్నూలు ప్రాంతం నుంచి కుప్పం దాకా ఒక మంచి ప్రాజెక్టును ఏర్పాటు చేస్తున్నప్పుడు రాయలసీమ ప్రాంతం సస్యశ్యామలుగా ఉండడానికి ప్రతి ఒక్క గ్రామ గ్రామానికి కూడా చెరువులో నీళ్ళు ఇస్తున్నాడయ్యా. మాకు ఇంతకన్నా ఏమి కావాలి స్వామి?
రైతు నీకేమైనా సమస్యలు ఉంటే చెప్పు నైనా.
స్వామి, మా రైతులకు ఏం సమస్యలు లేవు. ఇంతకుముందు సమస్యలు ఉండే, ఇప్పుడు ఆ సమస్యలన్నీ తీరిపోయినాయి.
అన్న దయచేసి మీ వెనకాల లక్షలాది
స్వామి, పోలవరం
మాకు ఏమీ సమస్య
మందిగా కార్యకర్తలు మీ వెనకాల ఉన్నారు.
ప్రాజెక్ట్ వచ్చిందనుకోండి, ఆంధ్రప్రదేశ్ అంటే అనంతపురం నుంచి శ్రీకాకుళం, ఇచ్చాపురం దాకా ప్రతి
ముందరుండే వాళ్ళందరూ కూర్చోవాలన్నా లైటింగ్ పోల్స్ కానీ ఎక్కద్దండి.
స్వామి
గ్రామానికి కూడా ఆదర్శ గ్రామంగా తీసుకొని సస్యశ్యామలంగా చేయడానికి మన ముఖ్యమంత్రి మహానుభావులు ఉన్నారు స్వామి.
అదేవిధంగా అక్కడ ఏదైతే కూలర్స్ ఉన్నాయో దాని మీద నిలబడుకోవద్దని విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి వాలంటీర్స్ మీరందరూ కూడా
స్వామి, ఇక నువ్వు
ఏమి
వాళ్ళందరినీ కూర్చోబెట్టండి.
బయలుదేరచ్చు. ఇదిగో మా అన్నా క్యాంటీన్ ఉంది, 5 రూపాయలకే భోజనం పెడతారు.
వందలాది మీ వెనకాల ఇంకా వందలాది మంది ఉన్నారు, వాళ్ళకు కూడా కనపడాలి.
నువ్వు భోజనం చేసి వేరే రాష్ట్రానికి వెళ్ళిపో,
ఎట్లా అంటే నాతో ఈ ఆంధ్ర రాష్ట్రంలో పని లేదంటావు.
దయచేసి
సరే ఇంకో రాష్ట్రం చూసుకుంటాను, ఇక్కడ కూట ప్రభుత్వం ఉన్న నాళ్ళు మా ఆటలు సాగవంటావు.
వెళ్ళు
సరేనమ్మా, పోయేస్తానమ్మా.
వెళ్ళు.
వచ్చే ఏడు మళ్ళీ వస్తారు. వచ్చే అనుకున్నవంటే జరిగినవంటి మూట మేము నా ఒళ్ళో టింగ్ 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 టింగ్.
రా స్వామి, మా ఇంటికి వచ్చి మళ్ళీ రమ్ము.
దయచేసి వాలంటీర్స్ ఇక్కడ వస్తున్న వాళ్ళందరినీ కూడా దాంట్లో కూర్చో, మొత్తం ఏదైతే ఉందో వాళ్ళందరినీ కూడా
బాగుందండి జగన్ధర్ గారు, మీకు ఈ రాష్ట్రంలో భవిష్యత్తు లేదు.
Thank you sir.
ఆశీనులు అవ్వమని చెప్పాలి. అడ్డం ఎవరు, ఎందుకంటే నడి మీదలో ఉండే వాళ్ళందరూ కూడా దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాం.
దయచేసి హిమాలయాలకు వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో మా ప్రజలందరూ చెప్పినట్టుగా సంతోషంగా హ్యాపీగా ఉన్నారు, సుఖ సంతోషాలతో, పిల్లాపాపలతో అందరినీ చదివించుకుంటూ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి తద్వారా వాళ్ళ కుటుంబాలను నిలబెట్టుకునేదానికి ఈ కూటమి ప్రభుత్వం సహకరిస్తోంది.
మీ వెనకాల వేలాది మంది కార్యకర్తలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఏ గ్యాలరీలో ఆ గ్యాలరీలో ఇప్పటికే ఆసీనులైనా మీరు నిలబడుకోవడం వల్ల వెనకాల ఉండే వాళ్ళకి కనపడదు. దయచేసి మీరు నడి మీదలో నిలబడుకోవద్దని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. వాలంటీర్స్ రిక్వెస్ట్ చేసి మూడు పార్టీల నాయకుల్ని అదేవిధంగా జెండా పట్టుకొని నిలబడుకున్నారు.
అందుకే అందరూ ఒక్కసారి కూటమి ప్రభుత్వానికి
డయాస్కి లెఫ్ట్ సైడ్ ఉన్న గ్యాలరీ అక్కడ కూడా మీరు కూర్చోవాలన్నా ప్లీజ్ దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాం.
జై కూటమి,
జై జై కూటమి, జై కూటమి.
మీరు అందరూ కూడా కూర్చోవాలి, వెనకాల ఉండే వాళ్ళకి కనపడాలి.
Thank you అండి, thank you, thank you.
సరే సార్, పోయేస్తాం sir. okay.